హాయ్ అండి, welcome back to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చూపిస్తున్నది కొత్తిమీర రైస్. మనకి కొత్తిమీర రైస్ అనేది చాలా సింపుల్గా, ఈజీగా, సూపర్ టేస్ట్గా ఎలా రెడీ చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ముందుగా ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ అయితే రైస్ తీసుకున్నాను. మామూలుగా మనం ఇంట్లో వాడుకునే రైసేనండి, నార్మల్ రైస్. అలాగే మీరు బాస్మతి రైస్ అయినా వాడుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ రైస్ని ముందుగా రెండు మూడు సార్లు కడిగేసి ఒక అరగంట ముందు నానబెట్టుకుంటున్నాను. నానబెట్టుకుని పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో నేను కొత్తిమీర అనేది చక్కగా నీట్గా కడుక్కొని మిక్సీ జార్లో అయితే వేసేసి దీనికి దీంట్లోనే కొంచెం నాలుగు నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసేసి నేను మిక్సీ దీన్ని మెత్తగా పేస్ట్ అయితే చేసేస్తాను. అలాగే పేస్ట్ చేసేసి ఇది పక్కన పెట్టుకుని పక్కన పక్కన పెట్టుకుని పక్కన వేరే గిన్నె తీసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె తీసుకుని దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి అలాగే ఒక స్పూన్ కూడా నెయ్యి వేసి ఇది కొంచెం వేడైన తర్వాత దీంట్లో నేను కొన్ని మసాలా దినుసులు వేసాను. అలాగే దీంట్లో నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకుంటున్నాను. అలాగే ముందుగా పేస్ట్ పేస్ట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ కూడా దీంట్లో వేసేసి కొంచెం వేగించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత దీంట్లో నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకుని పచ్చివాసన పోయే వరకు కూడా వేగించుకుంటున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్. మనకి పిల్లలకి కానీ మన ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు లంచ్ బాక్సెస్లో కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీంట్లోనే నాలుగైదు పలుకులు జీడిపప్పు కూడా వేసేసి అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి టమాటా ముక్క ఉడికే వరకు నేను ఉడికించుకుంటాను. టమాటా ముక్క కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో మనకి రుచికి సరిపోను సాల్టు, కొంచెం కారం, అంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి కొంచెం లైట్గా కారం, అలాగే కొంచెం పసుపు కూడా వేసేసి చక్కగా పసుపు వేస్తే వేయచ్చు, లేకపోతే లేదండి. నేను కొంచెం వేసాను. అవి వేగిన తర్వాత నేను ఒక గ్లాస్కి two and half water తీసుకున్నాను. రెండు గ్లాసులు కాబట్టి ఫైవ్ గ్లాసెస్ వాటర్ తీసుకొని అవి కొంచెం మరిగాక నానబెట్టుకున్న రైస్ మొత్తం కూడా వేసేసి ఒకసారి కలుపుకొని దీని మీద ప్లేట్ పెట్టేస్తే మనకి కొత్తిమీర రైస్ అనేది చక్కగా ఉడికిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే ఉడికిపోయింది. ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. చూడండి, దాని మీద మూత పెట్టేస్తే మనకు చక్కగా రైస్ అనేది చక్కగా మగ్గిపోయింది మగ్గిపోతుంది. కొంచెం తడిగా ఉంది. దీని మీద మూత పెట్టేసి చూడండి, ఒక టూ మినిట్స్లో మనకి రైస్ అనేది చక్కగా ఉడికిపోయింది. పొడి పొడిగా కొత్తిమీర రైస్ అనేది నేను వేరే ప్లేట్లోకి తీసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్.